హాయ్ అండి, welcome to our channel. మార్గశిర మాసంలో ప్రత్యేక పూజలు అందుకుంటున్న, కోరిన కోరికలు తీర్చిన వనితల కల్పవల్లి స్వయంభూగా వెలిసిన వైజాగ్లో ఉన్న జగదాంబ సెంటర్ దగ్గరలో బురుజుపేటలో ఉన్న శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం రండి. అమ్మవారికి ఇష్టమైన మార్గశిర మాసంలో ప్రత్యేకంగా ఇలా లైటింగ్స్తో అయితే చాలా బాగా అలంకరించారు. చూడ్డానికైతే కన్నుల విందుగా ఉంది. ఈ నెల అంతా అందులో మెయిన్గా గురువారం అయితే భక్తులతో కిటకిటలాడుతుంటుంది. ఇసుక వేసిన రాలనంత జనంతో గురువారం అర్ధరాత్రి నుంచే భక్తులైతే బారు తీరుతారు. ఈ ఏరియా అంతా అస్సలు ఖాళీనే ఉండదు. మనకి పోలీస్ బందోబస్తు కూడా ఉంటుంది. అలాగే అక్కడక్కడ వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ చుట్టూ మనకి షాపులు అనేది అవైలబుల్ ఉంటుంది. అంటే చిన్న వస్తువుల నుంచి పెద్ద వస్తువుల వరకు మనకి కొనుక్కోవడానికి అందుబాటులో ఉంటాయి. అలాగే మనకి పూజ సామాగ్రి కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. గుడిలోనికైతే దగ్గరగా వచ్చేసాం, లోపలికైతే వచ్చేసామండి. ఇప్పుడు అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ జరుగుతుంది. సో అందుకోసమని దర్శనం అయితే ఆఫ్ చేశారు. బట్ మనకి దూరం నుంచి అయితే కనిపిస్తుంది. నేను వీడియో జూమ్ చేసి తీయడానికి ట్రై చేస్తాను. మనకి ఇక్కడ ఇంత పెద్ద మండపం ఉన్నా సరే అమ్మవారికి గుడి గోపురం అయితే లేదండి. అలా ఉండడమే అమ్మవారికి అభీష్టం అని చెప్తుంటారు. ఇక్కడ భక్తులు స్వయంగా తమ చేతులతో పూజ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అమ్మవారి నిజరూపం కనిపిస్తుందా?
ఈ బావి వచ్చేసి అమ్మవారు ఉద్భవించిన బావి అన్నమాట. సో ఈ బావిలో నుంచి అమ్మవారి విగ్రహాన్ని అయితే వెలికి తీశారు. ఇక్కడ పూజారి గారు చక్రపాదానికి ప్రత్యేకంగా పూజ చేస్తున్నారు. మనకి ఈ మండపంలో శ్రావణ మాసంలో అయితే ప్రత్యేకంగా కుంకుమ పూజలు అయితే జరుగుతాయి.
మనం అమ్మవారి గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేసాం. మనకి ఇక్కడ అమ్మవారు ఉద్భవించిన బావి దగ్గర చుట్టూ మనకి అష్టలక్ష్మి అవతారాలు అయితే కనిపిస్తాయి. అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. చాలా మహిమగల తల్లి. భక్తులు స్వయంగా తమ చేతులతో పాలు, పసుపు, కుంకుమ వేసి పూజ చేసుకొని తరిస్తారు. చాలా మహిమలు కరుణగల ఈ తల్లిని చూసి తరించండి. మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేసి అమ్మవారి కరుణా కృపలను పొందండి.